Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం makhana payasam ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మఖానాతో రెగ్యులర్గా చేసుకునే రెసిపీసే కాకుండా ఒకసారి ఇలా payasam ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మిగతా వాటితో చేసుకునే payasam కంటే ఇది చాలా బాగుంటుంది. ఈ payasam ని పండగలప్పుడు, పూజలప్పుడు ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. ఓన్లీ పూజ టైంలోనే కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తక్కువ టైంలోనే మనకి ఫుల్ ఎనర్జీ కావాలంటే కంపల్సరిగా ఈ payasam ని ట్రై చేయండి. ఇంకా టీ కాఫీకి బదులు ఇది ఒక కప్పు తీసుకుంటే చాలు, స్టమక్ ఫుల్గా ఉండి ఎనర్జీగా ఉంటాము. ఇందులో మఖానా, డ్రై ఫ్రూట్స్, పాలు వేసుకొని చేసుకుంటున్నాం కనుక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఇంత హెల్తీ అండ్ టేస్టీ అయిన payasam ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మఖానా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మఖానా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇదే కడాయిలోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత బాదం, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాదం, జీడిపప్పు రెండూ కలిపి పావు కప్పు తీసుకున్నాను. వీటిని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి వేసేసుకుందాం. నెక్స్ట్ ఇదే నెయ్యిలోనే ఎండు ద్రాక్ష, చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇదే కడాయిలోకి 300 ml పాలు వేసుకుని పాలను బాగా మరిగించుకోవాలి.
పాలు మరిగేలోపు మఖానా డ్రై ఫ్రూట్స్ని మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మఖానా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని మరుగుతున్న పాలల్లోకి వేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకున్న తర్వాత 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చిటికెడు కుంకుమ పువ్వు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, payasam కూడా కొద్దిగా చిక్కబడింది కదా. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు చక్కెర వేసుకొని కలుపుకోవాలి. చక్కెర ఇష్టం లేని వాళ్ళు బెల్లం వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ చక్కెరను కరిగించుకోవాలి, లేదంటే అడగంటుతుంది. చక్కెర అంతా కరిగిన తర్వాత లాస్ట్లో ఇంకా హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ముందుగానే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, payasam ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుంది. చూడండి, చాలా సింపుల్గా మఖానా payasam ని రెడీ చేసుకున్నాం కదా. ఇలా రెడీ చేసుకున్న payasam ని ఏ పండగకైనా ప్రసాదంగా కూడా పెట్టవచ్చు, లేదంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా హెల్తీ కదా, అందుకని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.